అమ్మా మరి ఆయన ప్రసాదం ఇప్పుడు మా ఇంటికి.
ఓం కే చక్రరథారూఢమంత్రనే పరిసేవితాయే నమః.
హాయ్ అండి, మా కాలనీలో గణపతిని నిలబెట్టారు కదా, ఇంకా ఐదవ రోజున నిమజ్జనానికి అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా ఆఖరి రోజు కదా అని స్వామివారికి మహానైవేద్యంగా ప్రతి ఇంటి నుంచి కూడా అన్ని రకాలు పిండి వంటలు చేసుకెళ్ళి మహానైవేద్యం సమర్పించాము. అలాగే స్వామివారికి గరికెమాల కూడా కట్టాను, చాలా అందంగా వచ్చింది. స్వామివారికి ఆ మాల సమర్పించి కుంకుమ పూజకి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సహస్ర కుంకుమార్చన, లలితా సహస్ర కుంకుమార్చన చాలా ఘనంగా జరిగింది. అలాగే కోలాటము, డాన్సులు చాలా అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు అయితే జరిగింది. అన్ని వీడియోలు కూడా మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఇంకా మంచి వీడియోలు షేర్ చేస్తాను.
కూడా ఈ కార్యక్రమానికి మరి వీలు చేసుకుని వీలైనంత త్వరగా రావాలి. పూజ ప్రారంభించడానికి ఇంకొక 5 నిమిషాలు మాత్రమే టైం ఉన్నదని మీకు తెలియజేసుకుంటున్నాం. దయించి అందరూ సహకరించాలి, రావాలి, పూజకు వచ్చేవాళ్ళు రావాలి. జై గణేష్ మహారాజ్ కే జై, గణపతి మహారాజ్ కే జై, గణపతి మహారాజ్ కే.
నమః. ఓం నమః గణవర్చ విహవస్వయం దేందామాస్తనవం విషేమ మర్యన్నందాంధ్రుసర్వద్రయాధ్యక్షేణ ప్రతనాజేమ మమ దేవాదేవేశంద్రవైంద్రానందో మరుజో విఘ్నరగ్నిః మమ అంతరిక్షమరుగోపమస్యమహేయం వాద విద్మహే గజవక్త్రాయ ధీమహి తన్నో విఘ్నః ప్రచోదయాత్. గణానాం భజవేదంతా గణేనామభిజోత్తమో వేదానాం బ్రాహ్మణానాం చ నమామ్యహం. ఇలా రెండు చేతులు గణపతికి చూపించండి, దోషులు చూపించండి గణపతికి. చెప్పండి, ఓం నమో భగవతే సకల కార్యాధిపతయే సర్వవిఘ్న నివారణాయ మహా మూషిక వాహనాయ సశక్తి సాయుధ సపరివారాయ ఓం గం గణపతయే నమః. అక్షతలు పూజ చేస్తూ ఉండండి. సింహాసనం సమర్పయామి. చుక్క నీళ్లు గణపతికి అలా చూపించి పక్కన 3 సార్లు వదిలిపెట్టండి.
హరదాస్య పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. అలంకరణార్థం హరిద్ర కుంకుమ చూర్ణాన్ని సమర్పయామి. తర్వాత రెండు అక్షతలతోటి చక్కగా పూజ చేస్తూ ఉండండి. గణపతికి ఓం గం గణపతయే నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. పరమేశ్వర రాజ్యం మహారాజ్యం ఆధిపత్యం మహాగణాధిపతి మహాకర్పూర నీరాజనం దర్శయామి. అలా అద్ది ఒక చుక్క నీళ్ళు వదిలిపెట్టండి అక్కడ. రెండు అక్షతలు తీసుకోండి. అమ్మవారికి ధ్యానం చేసుకోండి అందరూ కూడా. ఓం నమః. ఓం లక్షరోలతాధారతాసమున్నేయ మధ్యమాయ నమః. ఓం స్తనభారసమన్మధ్యపట్టబంధనత్రయాయ నమః. ఓం అరుణారుణకౌసుంభవస్ప్రభాస్వరత్కటితత్వే నమః. ఓం రత్నకింకిణికామ్యరసాధామభూషితాయ నమః. ఓం కామేశజ్ఞాతసౌభాగ్యమార్థవోర్ధ్వజాన్వితాయ ఓం పూర్ణపుష్పరేష్పప్రభాన్వితాయ నమః. ఓం నగరీధరసంచన్నమజ్జనతమోగుణాయ నమః. ఓం రథద్వయప్రభాజాలపాకృతసరోరుహాయ నమః. ఓం సింజారమణిమంజీరమండితశ్రీపదాంబుజాయ నమః. ఓం నారాయణ మంత్రగమనాయ నమః. ఓం మహాలావణ్యసేవధయే నమః. ఓం సర్వారుణాయ నమః. ఓం అనవద్యాంగే నమః. ఓం సర్వాభరణభూషితాయ నమః. ఓం శివకామేశ్వరాంకృష్ణాయ నమః. ఓం శివాయ నమః. ఓం స్వాధీనవల్లభాయ నమః. ఓం సురేరశృంగమధ్యస్థాయ నమః. ఓం శ్రీమన్నగరనాయకాయ నమః. ఓం చింతామణి గుహాంతస్థాయ నమః. ఓం పంచబ్రహ్మాసనస్థితాయ నమః. ఓం మహాపద్మాలయ సంస్థాయ నమః. ఓం కదంబవనవాసిన్యై నమః. పండితాయ నమః. ఓం సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజసేవితాయ నమః. ఓం అశ్వారిహాదిత్యరాజ్యకోటికోటిఫణావృతాయ నమః. ఓం చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతాయ నమః. ఓం గిరిచక్రరథారూఢ మంత్రనే పరిసేవితాయ నమః. ఓం గిరిచక్రరథారూఢ నందనరథ పరిష్కృతాయ నమః. ఓం జ్వాలామాలకాంక
అమ్మా, మరి ఆయన ప్రసాదం ఇప్పుడు మా ఇంటికి రావాలి మరి. ఈ 5 రోజులు ప్రసాదాలు మాకు ఇవ్వాలి మరి. గణపతి చేశాము. ఈ 5 రోజులు నాకు సందడి అయిపోయింది ఇక్కడ. ముగ్గేయడము, తుడుచుకోవడము. మరి తులసమ్మ మరి దొరికింది అనుకో.
తర్వాత ఒకసారి పైకి పట్టుకెళ్ళే. ఇవాళ 11 కాదు, ఇంకా ఎక్కువ వచ్చింది. 21.
దాంతో మీ దగ్గర ఉన్న కొబ్బరి చెక్కల వాటి మీద నీళ్లు చల్లండి.
23 అండి.
పైన కలశం పూజాంగత్వేన గుడోదక గుడాభిష మహానివేదన సహిత సర్వోపచార పూజాం సమర్పయామి. రెండు చేతులతో పుష్పాన్ని కానీ తమలపాకుని కానీ పట్టుకోండి. ఇద్దరు రెండు చేతులతో అలా నివేదన చేయండి. ఓం శ్రద్ధాయ ప్రాణాయ స్వాహ. గృహే లక్ష్మీ రాజ శ్రీయామ ఖేతయామాసకం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త కలశానికి చూపించండి. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూర నీరాజనందర
వస్తున్నా, వస్తున్నా.
నీరాజనందరశ్యామ నీరాజనానంతరం శుద్ధాచమనం.
ఏ బొట్టు పెట్టుకోండి అందరూ, బొట్టు పెట్టుకోండి అందరూ.
నేను వస్తున్నాను. పైకి పదండి. బాగుందండి.
చాలా బాగుందండి.